Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కరలా కరిగిన నీకైనా అన్వేషణ 94వ భాగం. ఎయిర్పోర్ట్. అవును, బాబా వాళ్ళ ఫ్రెండ్ పేరేంటి? అసలు అడగలేదే. అతన్ని ఎలా గుర్తుపట్టాలి? ఫోన్ ఏమైనా చెయ్యాలా అనుకుంటూ మొబైల్ చూస్తుంది వల్లి. హలో మిస్ అన్న గొంతుకి తలెత్తి చూసిన వల్లికి ఎదురుగా నవ్వుతూ నిలబడిన తేజ్ని చూసి, నువ్వా? నువ్వా కాదు బేబీ, ప్రకాష్, తేజ్ ప్రకాష్ని అన్నాడు తేజ్. నువ్వేంటిక్కడ? నువ్వు వచ్చింది నా కోసమే కదా. నీకోసమా? అవును, నేనొచ్చింది మీ బావ కోసం. నా కోసం ఎవరినైనా పంపిస్తానన్నాడు. సో నువ్వు నా కోసమే వచ్చావు. హలో బావ, మీ ఫ్రెండ్ పేరేంటి అని ఫోన్ చేసి అడిగింది సూర్యని. తేజ్ ప్రకాష్ ఆల్రెడీ వచ్చేశాడు, త్వరగా రిసీవ్ చేసుకుని వచ్చేయి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సూర్య. హలో బావా బావా అంటున్నా పెట్టేశాడు. ఏంటి బేబీ, ఇక వెళ్దామా అని తేజ్ ప్రకాష్ అంటే, చస్తానా పద అని రుసరుసలాడుతూ నడుస్తుంది వల్లి. వెనకే చూస్తూ నడుస్తుంటే, అబ్బా దీని బ్యాక్ సైడ్ నన్ను బాగా టెంప్ట్ చేస్తుందే అనుకుంటుంటే వెనుక నుండి గుచ్చుకుంటున్న అతని చూపులకి కంగారుగా వెనక్కి తిరిగి, ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగింది వల్లి. నీ వెంటే నడుస్తున్నా బంగారం. ఏ, నేను నీతో నడవడం కూడా నీకు ఇష్టం లేదా అని అడిగాడు. కోపంగా దగ్గరికొచ్చి, అబద్ధాలు చెప్పకు, నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదనుకున్నావా? నేనేం చేస్తున్నా? నువ్వు నా బా అబ్బా ఛ అని విసుగ్గా అనుకుంటూ నడుస్తుంటే తనతో కూడా నడుస్తూ నేనేం చేశానో తెప్పలేదేంటి అని అడిగాడు తేజ్. విసుగ్గా ఏం లేదులే పద అంటూ వెళ్ళి కారులో కూర్చుంది. హాయ్ బ్రో అంటూ ఇంటికి రాగానే సూర్యని హగ్ చేసుకున్నాడు తేజ. ఏరా జర్నీ ఎలా జరిగింది? బాగా జరిగిందిరా. బావా వచ్చింది వీడని చెప్పలేదేంటి అని కోపంగా అడిగింది వల్లి. ఏమైంది వల్లి? ఏమైందేంటి బావా, నాకు వీడంటే అసహ్యం, పోయి పోయి వీడినే తీసుకురమ్మని నన్ను పంపించావు. అవును మరి, నువ్వొక క్వీన్ విక్టోరియావని నీతో రావాలని నేను తహతహలాడిపోతున్నా అన్నాడు తేజ. రేయ్ వెక్కిరిచ్చావంటే కాళ్ళు విరగ్గొడతా. దా నువ్వు విరగ్గొడదామని నీకోసమే వెయిట్ చేస్తున్నా, పోవే పిచ్చమొహమా అంటే పోరా పుస్కి అని చెప్పి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది వల్లి. మీ గోల్ ఎప్పుడు ఉండేదేలే కానీ ముందెళ్ళి ఫ్రెష్ అవరా అని తేజ్ని లోపలికి పంపించాడు సూర్య. ఎక్కడికి తీసుకెళ్తున్నావు సూర్య?
మాట్లాడకుండా కాసేపు కూర్చోవే బాబు. అది కాదు సూర్య, బాబుని ఇంట్లో వదిలిపెట్టి మనం ఎక్కడికి? వాణ్ణి చూసుకోవడానికి ఇంట్లో అందరూ ఉన్నారు, నువ్వేం టెన్స్ అవ్వకు అంటూ వెళ్ళి ఒక రిసార్ట్ దగ్గర కారాపాడు. బైక్ దిగుతూ, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? ఇద్దరం చెమ్మా చెక్క ఆడుదామని, నోరు మూసుకొని రా అంటూ లాక్కెళ్ళాడు. అబ్బా ఎక్కడికి సూర్య అంటూనే తన చేయి పట్టి తీసుకెళ్తుంటే తన వెనకే వెళ్ళింది సిరి. రెండు చేతులతో ఆమె కళ్ళు మూసి స్టేజ్ దగ్గర నడిపిస్తుంటే, ఏంటి సూర్య ఈ దాగుడు మూతలు? చెప్తాను పదా అంటూ టెర్రస్ మీదకి తీసుకెళ్లి కళ్ళ మీద చేతుల్ని తీసేశాడు. ఎదురుగా రోజ్ పెటల్స్తో అందంగా డెకరేట్ చేసిన ఫ్లోర్ మీద సాయంత్రపు మంచు తుంపెర్ల పడుతుంటే అత్యంత ఆహ్లాదకరంగా కనిపిస్తున్న బెంగళూరు సిటీ మైమరిపిస్తుంది. మనసంతా ఎంతో హాయిగా అనిపిస్తుంటే దాన్ని ఎంజాయ్ చేస్తూ కళ్ళు మూసుకుంది సిరి. ఇంతలో సిరి అన్న సూర్య పిలుపుకి లోకంలోకొచ్చి నెమ్మదిగా కళ్ళు తెరిచి సూర్యవైపు చూసింది. నీస్ మీద బెండై చేతిలో ఫ్లవర్ బుకే పట్టుకొని తనకు అందిస్తూ, love you Siri, for ever and ever అంటుంటే హ్యాపీగా ఫీల్ అవుతూ తన చేతిలో ఉన్న బుకే అందుకుని సూర్య తొడ మీద కూర్చొని లవ్ you two సూర్య అంటూనే కన్నీళ్లతో సూర్య పెదవులు అందుకుంది. ముద్దులో సర్వం మర్చిపోయారిద్దరు. దాదాపు 10 నిమిషాల తర్వాత నెమ్మదిగా సూర్యని వదిలే తన కళ్ళల్లోకి చూస్తుంటే మళ్ళీ అంటి అంటనట్టుగా పెదవులు తాకించి గుండెలకు హత్తుకున్నాడు సూర్య. అతని మెడ చుట్టూ చేతులేసి బాధగా కన్నీళ్లు కారుస్తుంటే, ఏమైంది సిరి, ఎందుకంత బాధపడుతున్నావని అడిగాడు. కళ్ళు తుడుచుకుని, ఏం లేదు సూర్య, నేను బానే ఉన్నాను, ఇక వెళ్దాం, బాబు ఏడుస్తున్నాడేమో అంటుంటే తన వైపే పరీక్షగా చూస్తూ పద వెళ్దాం అని ఇద్దరూ బయలుదేరారు. బాల్కనీలో నిలబడి ఏదో ఆలోచిస్తుంది వల్లి. వెనుక నుండి చప్పుడు చేయకుండా వెళ్ళి తన కళ్ళు మూశాడు తేజ. ఎవరు అంటూ తీసుకోవడానికి ట్రై చేస్తుంటే వదలకుండా గట్టిగా పట్టుకున్నాడు. వదలు, వదలండి, ఎవరు అంటున్నా వదలకపోవడంతో ఇష్టం వచ్చినట్టు గింజుకుంటుంటే పొరపాటున వెనక్కి స్లిప్ అయింది. దాంతో తేజ్ వెనక్కి పడిపోతే తన మీదకు వల్లి పడిపోయి ఇద్దరు ఫ్లోర్ని ముద్దు పెట్టుకున్నారు. వెనక్కి తిరిగి చూసి, నువ్వా? ఫేక్ నవ్వుతో నేనే అంటే, ఎందుకు ఇలా పట్టుకున్నావు ఇడియట్ అంటూ పైకి లేచింది వల్లి. చాలా బాగుంది, ఇంకాసేపు ఉండొచ్చుగా అని దగ్గరికి తీసుకోబోయాడు. మొహం మీద ఒక పంచి ఇచ్చి మరీ పైకి లేచింది. అబ్బా ఏంటి ఇది, పోలీస్ ఆఫీసర్ని పట్టుకుని ఇలా కొట్టావు? పోలీస్ ఆఫీసర్ అయితే ఏంట్రా అడ్డగాడిదా, సిగ్గు లేకుండా ఆడపిల్ల మీద పడతావా? ఆడపిల్ల మీద కాకుండా మగాళ్ళ మీద పడమంటావా? చిచి, నేను అలాంటివాణ్ణి కాదు. అబ్బా ఒరేయ్, ఇంకోసారి నా రూమ్లోకి వచ్చావంటే చంపేస్తా, ముందు పోరా అంటూ తేజ్ని పట్టుకొని గెంటేస్తుంటే వల్లి వల్లి ఒక్క నిమిషం, నేను చెప్పేది విను. ఏం వినాలి? గోముగా, అదే వల్లి, నా అప్లికేషన్ ఎప్పుడు కన్ఫర్మ్ చేస్తావోనని. ఏ అప్లికేషన్? అదే నా లవ్ అప్లికేషన్. లవ్వా? సిగ్గుపడుతూ, కొత్తగా అడుగుతావేంటే, నీకు తెలుసు కదా. నీ సిగ్గు చిమడా, నోరు మూసుకుని బయటికి పోరా. మరి నా అప్లికేషన్? ముందు బయటికి పో అంటూ గెంటేసి డోర్ వేయబోతుంటే తను వేయకుండా ఆపి తల మాత్రం లోపలికి పెట్టిన తేజ్ ప్రకాష్, నీతో ఒకటి చెప్పాలి వల్లి అన్నాడు. ఏంటి? అదేంటంటే మరి అంటూ తలని ఇంకొంచెం లోపలికి పెట్టి I love you బంగారం అని బుగ్గ మీద ముద్దు పెట్టి ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సడన్గా తేజ అలా చేయడంతో ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక వెళ్తున్న తన వైపే చూస్తుండిపోయింది వల్లి. తెలియకుండానే 5 ఏళ్ల క్రితం నాటి సంఘటన కళ్ల ముందు మెదులుతుంటే శూన్యంలోకి చూస్తూ నిలబడింది. 5 ఏళ్ల క్రితం సూర్య వాళ్ళంతా ఢిల్లీలో చదువుకుంటున్న రోజుల్లో సుమిత్ర పిలవడంతో ఏంటమ్మా అంటూ వచ్చాడు సూర్య. రేపెక్కడికి వెళ్ళకు, మీ పిన్ని బాబాయ్ వస్తున్నారు, నువ్వే వెళ్ళి తీసుకురావాలి. నేనా? నా వల్ల కాదు, నాకు వేరే పనుంది. అలా అంటే ఎలారా? నా వల్ల కాదు మా, డ్రైవర్ని పంపించుకో. ఇంతలో సూర్య, రే సూర్య, త్వరగా రారా, టైం అవుతుంది అంటూ వచ్చాడు తేజ. వస్తున్నానంటూ వెళ్ళబోతుంటే సూర్య, ఒరే సూర్య, వాళ్ళొచ్చేదే మనమున్నామని, నువ్వు వెళ్ళలేదంటే బాగోదురా అంది సుమిత్ర. అబ్బా సర్లే వెళ్తాను, నసపెట్టకు అని పదరా బాబు టైం అవుతుందంటూ వెళ్తుంటే, ఎవరొస్తున్నారా ఆంటీ అంతలా బతిమలాడుతున్నారు అని అడిగాడు తేజ. మా పిన్ని బాబాయ్ వస్తున్నారా, రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళమంటుంది. రేపు నువ్వు కూడా రా, ఇద్దరం వెళ్దాం. రేపు నాకు కూడా పనేం లేదు, వెళ్దాంలే. ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తున్న సూర్య వాళ్ళకి ఫ్లైట్ ల్యాండ్ అవ్వగానే బావా అంటూ చెయ్యూపుతూ వస్తున్న వల్లిని చూసి తేజ మనసు అక్కడే ఆగిపోయింది. బావా అంటూ పరిగెడుతూ వచ్చిన వల్లిని గట్టిగా హగ్ చేసుకుని అరుస్తూ చిందులేస్తూ తన చుట్టూ తిరుగుతుంటే అది చూసిన అప్పటిదాకా గాల్లో ఎగిరినవాడు కాస్త ఏదో తెలియని బాధ మనసుని మెలిపెట్టినట్టు అనిపిస్తుంటే సైలెంట్గా ఉండిపోయాడు తేజ. అబ్బా ఆగవే, చిన్నపిల్లలానికి ఆత్రమాత్రం తగ్గలేదు అంటూ వల్లిని దూరం జరిపి ముందింటికి పద అంటూనే వాళ్ళ పిన్ని బాబాయిల్ని పలకరించాడు. వల్లి, తను తేజ, నా ఫ్రెండ్. హాయ్ అంటూ షేక్ హ్యాండ్ ఇవ్వగానే హాయ్ వల్లి అంటూ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు తేజ. ఆ రోజు పరిచయం తెలియకుండానే వల్లితో ప్రేమలో పడిపోయాడు. సూర్య ఫ్రెండ్స్తో పాటు తేజతో కూడా ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ వచ్చింది వల్లి. కానీ మిగతా వాళ్ళందరితో పోలిస్తే సూర్యతో తనకున్న అటాచ్మెంట్ చాలా ఎక్కువ. దానికి తోడు సూర్య కూడా వల్లితో చాలా క్లోజ్గా మూవ్ అవడం చూసి ఒకరోజు, సూర్య, నువ్వు నీ మరదల్ని ప్రేమిస్తున్నావా అని అడిగాడు తేజ.
అంటే అదేరా, నువ్వు వల్లితో చాలా క్లోజ్గా ఉంటావు కదా, మీ ఇద్దరు ఏమైనా రిలేషన్లో ఉన్నారేమోనని అని నాంచుతూ అడిగాడు. చినోర్మి, అది నాతో చిన్నప్పటి నుండి అలానే ఉంటుంది. మేమిద్దరం వరుసైన వాళ్ళమే కానీ తను నాకు చెల్లెలతో సమానమనగానే అమ్మయ్యా ఒక బాధ తీరింది అనుకున్నాడు తేజ. అవును, అయినా ఇలా అడుగుతున్నావేంటి, కొంపదాన్ని నువ్వు కానీ ఫ్లర్ట్ చేస్తున్నావా అన్నాడు సూర్య. చిచి, అలాంటిదేం లేదురా, మీరిద్దరూ క్లోజ్గా ఉంటేనూ అడిగాను అంతే. మనోళ్ళంతా వెయిట్ చేస్తుంటారు పదా అని తొందర పెడుతూ తీసుకెళ్ళిపోతుంటే ఏదో ఉంది దాస్తున్నాడు, ఏదో ఒక రోజు ఓపెన్ అవ్వకపోతాడా అనుకుని అప్పటికీ సైలెంట్ అయిపోయాడు సూర్య. ఆ తర్వాత వల్లి విషయంలో తేజ బిహేవియర్ పూర్తిగా మారిపోయింది. ఎప్పుడూ తన వెనకే తిరుగుతూ తనతో క్లోజ్గా మూవ్ అవడానికే ట్రై చేసేవాడు. ఇది గమనించిన వల్లి పూర్తిగా తేజ్తో మాట్లాడడం తగ్గించేసింది. తను కనిపించినా మాట్లాడాలని ట్రై చేసినా పక్కకి తప్పుకొని వెళ్ళిపోయేది. ఏమైంది వల్లికి, నాతో అసలు మాట్లాడడమే మానేసింది? ఇలా అయితే కష్టం, వీలైనంత తొందరగా తనకి ప్రపోజ్ చేయాలనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఒకరోజు ప్రపోజ్ చేశాడు. చూడు తేజ్, మా బావకి ఫ్రెండ్గా నీ మీద కాదు మంచి ఒపీనియన్ ఉంది, దాన్ని పాడు చేసుకోకు. ప్రేమించడం తప్పు కాదు కదా వల్లి, నిన్ను చూసిన క్షణమే నువ్వు నాకు బాగా నచ్చావు అని తేజ అంటే, నీకు నచ్చితే సరిపోయిందా, నాకు నచ్చద్దా? చూడు, నేను ఆల్రెడీ ఒకరిని ప్రేమిస్తున్నాను, నాకు అతనంటే ఇష్టం, అతన్ని తప్ప ఇంకెవరిని తలుచుకోను, అర్థమైందా? ఇంకెప్పుడు నా జోలికి రావాలని చూడకు, గుడ్ బై అని చెప్పి విసురుగా వెళ్ళిపోయింది వల్లి. ఆ రోజు నుండి తేజ ఎప్పుడు కనిపించినా తనని అసహించుకున్నట్టు చూస్తూ తనని అవాయిడ్ చేసేది. దాంతో తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక చదువు పేరు చెప్పి పూర్తిగా తనకి దూరంగా వెళ్ళిపోయాడు తేజ. జరిగిందంతా గుర్తురాగానే ఆ రోజు కావాలని తనతో హార్ష్గా మాట్లాడింది. అక్కడితో అది అయిపోయిందని అనుకుంటుంటే మళ్ళీ లవ్వు గివ్వు అంటూ విసిగిస్తున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండిపోయింది వల్లి. పెళ్లి ఫోటోలన్నీ ఒక్కోటి చూసుకుంటూ ఎంత బాగున్నాయో, ఫొటోస్ చాలా బాగా వచ్చాయంటూ మురిసిపోతుంది సిరి. కన్నయ్య, అమ్మ నాన్న పెళ్లి ఫొటోస్ బాగున్నాయా అంటుంటే ఆ ఊ అంటూ చేత్తో తడుముతున్నాడు బాబు. చూడు, ఇందులో నువ్వు కూడా ఉన్నావు, నువ్వే అనుకుంటా అమ్మా నాన్న పెళ్లి చూసిన ఫస్ట్ కొడుకువి అంటూ ముద్దులు పెడుతుంటే విశ్వనాథ్ రావడంతో నా మనవడి కోసం వచ్చానమ్మా అంటూ వాణ్ణి తీసుకుని వెళ్ళిపోయాడు. స్టూల్ మీదకెక్కి ఫొటోస్ అన్నీ పైనున్న వార్డ్రోబ్లో నీట్గా సర్దుతుంటే అప్పుడే సిరి అంటూ లోపలికొచ్చాడు సూర్య. ఇక్కడే ఉన్నా సూర్య అంటూ చేతులు వెనుక నుండి చేతులు పైకెత్తడం వల్ల అందంగా కనిపిస్తున్న నడుం వైపు చూసి నవ్వుతూ వెళ్ళి వెనుక నుండి గట్టిగా చేతులతో చుట్టేశాడు. ఉలిక్కిపడి ఏంటి సూర్య ఇది, వదులు అని విడిపించుకోబోయింది. చాలా బాగుంది సిరి అంటూనే పిడికిడంత నడుం మీద పెదవులు తాకించాడు. గిలిగింతలుగా అనిపించి అటు ఇటు కదులుతూ వెనక్కి తిరిగింది. దాంతో సిరితో సహా అలానే వెనక్కి బెడ్ మీద వాలిపోయాడు సూర్య.
ఏంటి సూర్య ఇలా పడేసావంటూ పైకి లేవబోతుంటే తను లేవకుండా గట్టిగా పట్టుకొని ఆమె పెదవులు అందుకున్నాడు. కాసేపటికి తన పెదవులు వదిలి నెమ్మదిగా కిందకెళ్ళిన అతని పెదవులు మెడ మీద తడిరద్దుతుంటే మైకంగా కళ్ళు మూసుకున్న సిరి సూర్య తనలో అదుముకుంది. నెమ్మది నెమ్మదిగా తన బ్లౌజ్ మీద పడిన అతని చేతులు దాన్ని జరపడానికి ప్రయత్నిస్తుంటే ఉలిక్కిపడి కళ్ళు తెరిచి పక్కకి తిరిగింది సిరి. తన మెడ చుట్టూ చేతులేసి భుజం మీద తలపెట్టి, ఏమైంది సిరి, ఎందుకు దూరంగా వెళ్ళిపోతున్నావు అని అడిగాడు సూర్య. కొంచెం తడబడుతూ, ఏం లేదు, ఇందాకే స్నానం చేశాను అంటుంటే భుజం మీద బయట చేస్తూ, అయితే ఏమైంది, ఇంకోసారి ఇద్దరం కలిసి చేసేవాళ్ళం కదా అన్నాడు. తన నుండి విడిపించుకుంటూ, ఇంకోసారి చేద్దాంలే, బాబు ఏడుస్తుంటాడు, నేను వెళ్తానంటూ వెళ్ళిపోయింది సిరి. వెళ్తున్న తన వైపే చూస్తూ ఏదో ఆలోచనలో పడ్డాడు సూర్య. విన్నారు కదా ఫ్రెండ్స్, సిరి సూర్యను చూసి ఎందుకలా పారిపోతుంది, ఎందుకు అతన్ని దూరం పెడుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.